సమయం ఒక్కటే, కానీ సందర్భమే వేరు. ఇదే సమయంలో ఉదయం వేళ అయితే మానవుడి జీవితంలో ఉరుకులు పరుగులతో ఈ బస్టాండ్ కిక్కిరిసి ఉంటుంది. అదే సమయం, కానీ సందర్భం వేరు. రాత్రి 1 గంట కావడంతో అన్నమయ్య జిల్లా పీలేరు ఆర్టీసీ బస్టాండ్ ఎంత ప్రశాంతంగా, నిర్మానుష్యంగా ఉందో మీరే చూడండి. గడియారంలో సమయం ఒక్కటే, కానీ సందర్భం వేరు కావడంతో మధ్యాహ్నం 1 గంటకు జనాలతో కిటకిటలాడే పీలేరు ఆర్టీసీ బస్టాండ్ ప్రశాంతకరంగా, అదే రాత్రి 1 గంట అంటే సమయం ఒక్కటే, సందర్భం వేరు కాబట్టి ప్రశాంతకరంగా ఉన్న దృశ్యాలు మనం ఇప్పుడు చూస్తున్నాం. అలసి సొలిసిన జీవితాలకు రాత్రి అనేది జాగారం చేస్తే ఎంత వైవిధ్యంగా, విచిత్రంగా ఉంటుందో ఇప్పుడు మనం చూస్తున్నాం. రాత్రి 9కి నిద్రపోయి తెల్లారితో 7, 8కి లేవడానికి కూడా అయిష్టంగా ఉండే జనాలకి రాత్రి జాగారం ఎంత వైవిధ్యంగా ఉంటుందో ఇప్పుడు మనం చూస్తున్నాం. ఉదయం వేళ ప్రయాణికులతో కిటకిటలాడే అన్నమయ్య జిల్లా పీలేరు ఆర్టీసీ బస్టాండ్ రాత్రి అదే సమయానికి ఎంత ప్రశాంతకరంగా, నిశ్శబ్దంగా నిద్రపోతుందో మనం ఈ వీడియోలో చూస్తున్నాం. మనిషి జీవితం కూడా అంతే. ఒక్క సమయంలో ఉన్న గజిబిజి జీవితం మరొక సమయంలో ఉండదు. ఒక్క సమయంలో ఉన్న సమస్య మరొక్క సమయంలో ఉండదు. ఒక్క సమయంలో మనిషి జీవితంలో ఉండే సుఖం, సంతోషం మరొక్క సమయంలో ఉండదు. అంత మాత్రాన జీవితానికి అదే చివరి అంకం కాబోదు. ప్రతి ఒక్కరి జీవితంలో, ప్రతి ఒక్క ప్రకృతిలో ఎలా పొగలు, రాత్రి అనేవి ఉంటాయో, సమయం ఒక్కటే, సందర్భం వేరుగా వైవిధ్యంగా ఉంటుందో, ప్రపంచంలో ఉండే వేళల్లో కూడా అదే తేడా ఉంటుంది. ఉదయం 1 గంట ప్రాంతంలో, మధ్యాహ్నం వేళల్లో గజిబిజిగా ఉండే ఈ పీలేరు ఆర్టీసీ బస్టాండ్ రాత్రి 1 గంట ప్రాంతంలో ఎంత నిశ్శబ్దంగా, ప్రశాంతకరంగా ఉందో మనం ఈ వీడియోలో చూస్తున్నాం. అంత మాత్రాన సమస్య పెద్దదనుకోకూడదు. దానికి తగ్గట్టు ప్రతి సమస్యకు సొల్యూషన్ ఉంటుంది. ఆ సందర్భం రావాలి. అప్పుడు వరకు మనం వేచి చూడాలి, అంతే.